అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు షేక్ సుల్తాన్, మాది ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికి చివర చిలకలపాడు. నేను ఈరోజు పవిత్రమైన మక్కా మదీనా యాత్రలో ఉన్నాను. ఈ మక్కా మదీనా యాత్ర అంటే అలా మా ప్రియమైన దేవుడు అల్లా తల ప్రతి ఒక్కరికి ఇవ్వడు. కొంతమందిని ఎంచుకోవడం జరుగుతుంది. కొన్ని కోట్ల మంది ముసల్మాన్లు ఉన్న కొంతమందికి అవకాశం కలిగిస్తాడు. కానీ నేను చేసేది కూడా ప్రతీది కూడా ప్రజలకు బాగుండాలని, నా రాష్ట్రం బాగుండాలని, నా రాష్ట్ర స్థితులు బాగుండాలని ఎప్పుడు దువా చేస్తున్నామని. కాబట్టి అల్లా తల నా దువా కబూల్ చేసాడు. ఈరోజు నేను మక్కా యాత్ర మదీనా యాత్ర చేయడానికి వచ్చాను. అవకాశం ఇచ్చి నా దేవుడు. ఈరోజు నేను ఈ పవిత్రమైన స్థలాల్లో నేను ఒక దువా చేయగలుగుతున్నాను. ఎందువల్ల నా రాష్ట్ర ప్రజలు బాగుండాలని, నా రాష్ట్రం బాగుండాలంటే ఏకైక <clears throat> వ్యక్తి దాన్ని పాలిస్తేనే బాగుంటుందని నేను <clears throat> దువా చేసేవాను. ఇప్పుడు కూడా అదే దువా చేస్తున్నాను. శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి సీఎం అవుతే బాగుంటుందని, మా నియోజకవర్గానికి బండారు శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయితే బాగుంటుందని ఎప్పటి నుంచి ఆశిస్తున్నాను. కానీ అలా తలా నా పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం చేసిండు. ఆయన కూడా రాష్ట్రం బాగోవాలనే ఆలోచనతోనే శ్రీ విజనున్న లీడర్ శ్రీ చంద్రబాబు నాయుడు గారితో ఆయన జతకలిసి ఈరోజు రాష్ట్రంలో పాలించడం జరుగుతుంది. ఆయన ఒక విజనున్న లీడర్, ఒక గొప్ప రాజధాని కట్టి ఈరోజు ఐదో నాలుగో స్థానంలో ఉన్న హైదరాబాద్ ఈ రోజు ఆ స్థాయిలో ఉన్న ఆ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి నేను లాస్ట్ కోరిక ఏంటంటే నా దేవుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు నా రాష్ట్ర సీఎంగా చూడాలని, నా బండారు శ్రీనివాస్ గారిని నా రాష్ట్ర ఎమ్మెల్యేగా చూడ నా నా నియోజక ఎమ్మెల్యేగా చూడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎక్కడైనా ఆపద ఉంటే చాలు పరుగులెట్టుకుంటే వెళ్ళి ఆపద నా ఆపదని భావించి అక్కడున్న ఎటువంటి సహకారం కావాలన్నా చేసి అక్కడ ఆ పరిష్కారం చక్కదిద్దే చక్కదిద్దుతూ ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా పదవి లేకపోయినా కూడా ఆయనకి ఎక్కడ ఏ ప్రాబ్లం అని తెలిసిందంటే ఆయన పరుగులు తీస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి నా కొత్తపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అవ్వాలని కోరుకోవడం నా <clears throat> కోరుకోవడం జరుగుతుంది. నా దేవుడు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా చేసి చూపిస్తాడని ఆశిస్తున్నాను. అలాగే అలాగే ఈరోజు ఈరోజు చూస్తే ప్రపంచవ్యాప్తంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. దేశాలు మూడో ప్రపంచ యుద్ధం వైపు పరుగులు తీస్తున్నారు. ఈ ప్రపంచ యుద్ధం నుంచి నా భారతదేశాన్ని రక్షించు అల్లా తాలా నా దువా చేయడం జరుగుతుంది. ఏంటంటే నా భారత ప్రజలు, నా భారతదేశం ఈ మహమ్మారి యుద్ధం నుంచి దూరం కావాలి, దూరంగా ఉండాలి. నా ప్రజలు సురక్ష ఎక్కడున్నా కూడా నా భారతదేశ ప్రజలు సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు నా భారతదేశాన్ని రక్షిస్తాడని ఆశిస్తున్నాను. ఈ పవిత్రమైన మక్కా మదీనాలో ఈ దువా ఖచ్చితంగా కబులవుతుంది. ఎందువల్ల నా సొంత ప్రయోజనాల కోసం దువా చేయట్లేదు, తోటి వారి కోసం చూస్తున్నాను, నా తోటి ప్రజల కోసం దువా చేస్తున్నాను. కాబట్టి అల్లా తాలా ఇలాంటి దువాలు ముఖ్యంగా కబుల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మహమ్మారి ప్రపంచ యుద్ధం నుంచి నా <clears throat> దేశాన్ని కాపాడుతాడని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి ముసల్మాను కూడా జిక్రుల్లా చెయ్యండి, తోటి వారితో మంచిగా మెలగండి. మన తోటివారి సహాయ సహాయం చేయడంలో ముందుండండి. జిక్రుల్లా చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు కూడా దువాలు చేస్తూ ఉండండి. ఇవన్నీ జరుగుతాయని నేను ఈ మక్కా మదీనా నగరంలో ఈ దువాలు జరుగుతున్నాను. అల్లా తాలా నా అన్ని దువాలు స్వీకరించుగాక, కబూల్ చేయక కాక. ఆమేన్. జజాకుమల్లా. అల్లాహు అక్బర్. జై హింద్.